తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క, ఆంధ్రప్రదేశ్ సమాజం యొక్క ప్రతిష్టను కూడా నాశనం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కంకణం కట్టుకున్నట్టున్నారు. పక్క రాష్ట్రంలోనే కాకుండా, ఆ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో కూడా జనాల మధ్య పలుచనయ్యే విధంగా ఈయన వ్యవహార శైలి అయితే ఉంటూ వస్తూ ఉంది. అసలు ఏమీ లేని దగ్గర ఈయనకు అభిమానుల పేరుతో సగం నెత్తి పనిచేయనటువంటి గుంపు ఆ కార్తీ, తమిళ హీరో కార్తీ మీద తీవ్ర ట్రోలింగ్ చేసి ఆయనతో క్షమాపణలు చెప్పించేంత వరకు వీళ్ళు వదిలిపెట్టలే. ఆయన ఎందుకు క్షమాపణలు చెప్పారో నాకు నిజంగా అర్థం కాలే. ఎందుకు ఏమీ లేని దగ్గర కనుక తల ఉంచుకుంటూ పోతే నెత్తి మీద ఎక్కి కూర్చోరు. ఆయన క్షమాపణలు చెప్పడమే వాస్తవానికి బుద్ధి తక్కువ పని. ఏమో ఆయన ఏం తప్పు చేసినా క్షమాపణలు చెప్పాలి? ఈయనేం పెద్ద తోపు తుడుంకాననే, తోపు తుడుంకానైతే తుడుంకాన్లాగే ఉంటారు, ఆయన ఇంట్లో ఉంటారు. మరి వాళ్ళకి సినిమా వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి చెప్పారేమో. బట్ కార్తీక్ క్షమాపణలు చెప్పిన తర్వాత కొన్ని Tamil organisations, official Tamil Twitter handles దగ్గర నుంచి కూడా కొంత తమిళ్ మేధావి వర్గం కూడా పవన్ కళ్యాణ్ మీద తీవ్రంగా తీవ్రంగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అసలు తమిళనాడులో అయితే చాలా అకౌంట్ల నుండి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ను పాయింట్అవుట్ చేస్తూ ఆయన మీద విమర్శలు చేస్తూ పెద్ద ఎత్తున ట్వీట్లు వచ్చి పడ్డాయి. మరి వాళ్ళు ఏమంటున్నారు, ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని కూడా వాళ్ళు వేలెత్తి చూపే పరిస్థితి వచ్చింది దీని వల్ల. వాళ్ళు ఏమంటున్నారు అనుకున్నారు, ఒక జోకర్ని ఎన్నుకొని, సేమ్ అది పదమే అండి, ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే, ఒక జోకర్ను ఎన్నుకొని సర్కస్ చూస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా వాళ్ళు అంత ఘాటుగా పెడుతూ ఉన్నారు. ఒక జోకర్ను ఎన్నుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు సర్కస్ చూస్తూ ఉన్నారు. చాలా దారుణంగా ఒక స్టూపిడ్ లాగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అని కూడా సేమ్ పదం యూజ్ చేశారు. ఒక స్టూపిడ్ లాగా చేస్తూ ఉన్నారు, ఒక జోకర్ని ఎన్నుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు సర్కస్ చూస్తూ ఉన్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ట్వీట్లు ఇంకా దారుణంగా పెడుతూ ఉన్నారు. మనం వాటిని మళ్ళీ చెప్పలేం. కానీ అరే ఏమీ లేని దగ్గర ఎగబడడం ఎందుకు? వీళ్ళకితే ఈయనకితే మద్దతు ఇవ్వాలంట, లేకుంటే ఇళ్ళలో కూర్చోవాలంట. పెద్ద తుడుంకాను మరి ఆయన, పెద్ద తోపు. బట్ ఒకటైతే చాలా క్లియర్గా అర్థమవుతుందండి, మీకు అనుమానం అక్కర్లే. ఒక పాయింట్ అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏమని, ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలలు 100 రోజుల పాటు ఏంటివో అద్దాలు పెట్టుకొని ఆ ఫైల్స్ ముందరేసుకొని ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ క్యాంపు కార్యాలయం అని నానా హడావిడి చేసి ఏదో చేద్దాం అనుకున్నారు. మొక్క అర్థం కాలే నాకు. అర్థం చేసుకునే తెలివితేటలు లేవు, అంత కెపాసిటీ లేదు. గవర్నెన్స్ మీద ఆయనకు ఇంపాసిబుల్, ఆయన చేయలేడు, ఆయన వల్ల కాదు. ఏమన్నా చదివే కెపాసిటీ ఉండాలి, అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి, నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ ఉండాలి. మామూలు విషయమా అడ్మినిస్ట్రేషన్ చేయడం అంటే? ఈయనకి ఏ క్వాలిటీ లేదు.
ఆయన సినిమా ఆయనకు అర్థమైపోయింది. అందుకని చెప్పి ఏం చేస్తాడు, ద్వేషం నింపుకున్న వ్యక్తి, ఫుల్ ఈగోయిస్టిక్, అందుకని చెప్పి మర్యాదగా రాజకీయాల నుంచి పక్కకి తప్పుకోలేడుగా. అందుకని ఆంధ్రప్రదేశ్లో అశాంతి కలిగించే ఆయన, ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని భ్రష్టు పట్టించే ఆయన, కాసింత సలిమంట కాంచుకొని అయినా కూడా నా వేడి నేను చల్లార్చుకోవాలి, దీని నుంచి పక్కకి తప్పుకోలేవు. మరి ఏం చేయాలి? పాలన మీద ఆయనకు సీన్ లేదు, అర్థమైపోయింది. ఏమన్నా చదివేది రాదు, అర్థం చేసుకునేది రాదు. ఏం చేస్తాడు ఆయన? ఓపిక ఉండాలి కదా, మర్యాదగా తప్పుకోలేడు, ఎందుకంటే మనువను ఈగోయిస్టిక్. మరి ఇంకేం చేస్తాడు? అందుకని చెప్పి డిసైడ్ అయినట్టున్నాడు, ఏదో ఒక శాంతి భద్రతల సమస్యనా అశాంతినా ఏదో ఒకటి రగిల్చైనా మనమైతే కాలం నెట్టుకు రావాలి అని చెప్పి. మరి ఇటువంటి వాళ్ళ క్రూరమైన ఆలోచనలు పైచేయి సాధించే పరిస్థితి ఎప్పటికీ ఉండదు అని అయితే నమ్ముతూ ఉన్నాం. మరి ఇక కాలమే సమాధానం చెప్పాలి.